అందరికీ నమస్తే. ఇది లాస్ట్ రోజు అనమాట కొరియాలో నేను వచ్చిన ప్లేస్లో. మళ్ళీ తెల్లవారి పది గంటలకు బస్సు ఉంది, బయలుదేరేస్తాము. ఈరోజు రెయిన్ ఉందన్నమాట, కాబట్టి చూడండి సముద్రంలో కూడా నల్లగా మబ్బులు ఉన్నాయి. నేను వచ్చిన మూడు రోజులు, ఫస్ట్ మూడు రోజులు అయితే బాగా ఎండ ఉండింది. లక్కీగా మేము బయట తిరగడానికి కానీ ఎక్కడ మాకు ఇబ్బంది అయితే కలగలేదు. తెల్లవారుజామునే ఇలా బీచ్ దగ్గరికి వచ్చాను. టైం ఇప్పుడు ఏడున్నర అవుతుంది. ఇదంతా కూడాను సీవీడ్ అనుకుంటా ఇది. చూడండి అలలకి కొట్టుకొని పైకి వచ్చింది. కొరియాలో సీవీడ్ చాలా ఎక్కువగా తింటారు. గింపాప్ చేసినప్పుడు చాలా రకాలుగా తింటూ ఉంటారు వీటిని. ఇలా తాత వాళ్ళు చెప్పులు తీసేసి బీచ్ పొడవునా నడుచుకుంటూ పోతా ఉంటారు. ఎడం చేతిలో ఉంది కదా అది చైర్, అది దాన్ని ఓపెన్ చేసినారంటే ఇలా సముద్రం మీద కూర్చొని ప్రశాంతంగా ఈ అలల యొక్క సౌండ్ని వింటూ ఉండొచ్చు, రిలాక్స్గా ఉంటుంది. చాలామంది చూడండి చెప్పులు తీసి నడుస్తున్నారు ఈ వారి నుంచి ఆ వారికి. ఇలా సముద్రం పొడవునా కూడాను ఈ సీవీడ్ వచ్చి నిలబడింది చూడండి, పొడవునా ఉంది. అక్కడ కనపడే పెద్ద బిల్డింగ్ కూడా హోటల్స్ అన్నమాట అవి. ఇంకా వీటిలో ఒకటో రెండో హోటల్స్ ఉన్నాయి మధ్యలోటి, మళ్ళీ అంతా కూడాను ఇండ్లు అవి, అవి కూడా ఇండ్లే. ఇలా పైకి ఇంకా ఎంత వచ్చింది చూడండి. మా బాబుని అక్కడ వదిలేను, ఆడుకుంటుంది ఇసుకలో. ఇప్పుడిప్పుడే మేఘాలు వస్తూ ఉన్నాయి. ఏమన్నా ఇంకొంచెంసేపట్లో వాన కూడా రావచ్చు వస్తే. చూడండి మా పాప అన్నీ ఇవన్నీ ఇసుకలో ఉంటే ఏరుకొని నాకు ఇస్తా ఉంది. వాటరు చాలా ప్యూర్గా ఉంది, ఈత కొట్టడానికి కూడా చాలా బాగుంటుంది ఈ బీచ్. అక్కడ దూరంగా వర్షం పడుతున్నట్టుంది. ఇంతసేపు పక్క మబ్బునింది చూడండి, ఇక్కడ వర్షం పడుతుంది, మధ్యలో కొద్ది గ్యాప్ ఉన్నట్టుంది. భలే ఉంది కదా చూడ్డానికి. నేను ఫస్ట్ టైం విధంగా సముద్రం దగ్గర చూడడము. ఇంతకుముందు మేము కొరియాలో ట్రిప్ వేసాము, లాంగ్ ట్రిప్. అప్పుడు కార్లో వెళ్తున్నాము, మధ్య మధ్యలో ఆగి చూసుకుంటూ వెళ్ళాం. కానీ ఇలా సముద్రం పక్కన ఇలా ప్రశాంతంగా కూర్చొని చూడడము ఈ వ్యూని ఫస్ట్ టైము. అంటే ఎంత డిఫరెన్స్ ఉందో, సముద్రం మీద మేఘాలు ఫుల్గా ఉన్నాయి కదా. ఈ పక్కన చూడండి కొద్దిగా పలచగా ఉన్నాయి. అక్కడ వర్షం కూడా స్టార్ట్ అయింది, పడతా ఉంది. మా బాబుని తెల్లవారుజామున నిద్రలేస్తానే తీసుకొని వచ్చాను.
ఈ నాలుగు రోజుల ట్రిప్లో లాస్ట్ రోజు వర్షం వస్తుంది. నాకైతే ఈ వ్యూ అయితే చాలా బాగా నచ్చింది. సముద్రంలో వర్షం పడుతుంటే చూడ్డము. చూడండి ఎంత వేరియేషన్ ఉందో సముద్రం లోపలికి, సముద్రం బయటికి. ఇది ఒక చిన్న సిటీ, పట్టుమంటే ఒక ముప్పై నిమిషాల్లో మొత్తం తిరిగేయచ్చు. ఈ చిన్న సిటీని ఈ కోస్టల్ ఏరియాలో చాలా బాగా డెవలప్ చేశారు. విజిటింగ్ కూడాను చాలా బాగుంటుంది. ఇక్కడ సముద్రము, అదేవిధంగా కొరియాలో మూడవ ఎత్తైనటువంటి కొండలు, వాటిని కొండలు ఎక్కేదానికి వచ్చేవాళ్ళు, చాలా బాగుంటుంది ఇక్కడ. ఎండాకాలం అయితే మంచి సీజన్ అనమాట. ఇది గ్యాంగ్వాన్ అనే ఒక ప్రావిన్స్లో ఉంటుంది. ఈ సంవత్సరము ఈ గ్యాంగ్వాన్ ప్రావిన్స్లో ఉన్నటువంటి బీచెస్లో ఉన్నటువంటి సిటీస్ని ఇక్కడ జేజు ఐలాండ్ అని ఉంటుంది ఒకటి, అది వీళ్ళకి ఫేమస్ అనమాట. దానికంటే కూడా ఈ గ్యాంగ్వాన్ ప్రావిన్స్లో ఎక్కువగా వచ్చారంట ఈ ఇయర్. ఇది కోస్టల్ ఏరియా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రెస్టారెంట్స్ అన్నీ కూడా క్రాబ్వే. ఎక్కడ చూసినా క్రాబ్ రెస్టారెంట్లే. చూడండి, క్రాబ్ బొమ్మ కూడా పెట్టేశారు అక్కడ. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. అక్కడ దూరంగా చిన్న పడవలు ఉన్నాయి, అవి కనబడతాయి కనబడవు. ఒక దూరంగా వర్షం కూడా పడుతుంది కదా, కనబడుతుంది చూడండి. అక్కడ చిన్న ఫిషింగ్ బోట్స్ ఉన్నట్టున్నాయి దూరంగా. బ్యాచిలర్స్ వస్తే వన్ డేలో కూడా మనం ఈ సిటీని చూసుకొని తిరుక్కొని వెళ్ళిపోవచ్చు. తెల్లవారు వచ్చేసినామంటే నాలుగైదు గంటలకి ఆ మౌంటైన్కి కేబుల్ కార్లో వెళ్ళిపోయి తర్వాత ఇక్కడ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, బుద్ధా టెంపుల్ కానీ అబాయ్ విలేజ్ కానీ, అవన్నీ చూసుకొని మళ్ళీ లేట్ నైట్లో బస్ ఎక్కి సౌల్కి వెళ్ళిపోవచ్చు. సమ్మర్లోనే ఇలాంటి కోస్టల్ ఏరియాస్లో బిజినెస్ జరుగుతుంది. తర్వాత కొద్దిగా డౌన్ అయిపోతుంది. ఒక్కో చినుకు ఒక్కో చినుకు మాకు స్టార్ట్ అయింది. ఇంటికి వెళ్తాము మా రూమ్ దగ్గరికి. పైకైనా పైకి లే, పైకి లేపోదాం, పైకి లే. ఇక్కడ సముద్రం పక్కన ఏదన్నా మ్యూజికల్ కన్సర్ట్స్ చేయాలన్నా కూడా చిన్న చిన్నగా ఇలా ఒక షెల్టర్ మాదిరిగా ఉంది, స్టేజ్ కూడా ఉంది. ఇక్కడ అందరూ కూర్చుంటారు అనమాట సాయంత్రం కానీ ఎప్పుడన్నా వీకెండ్లో. ఇక్కడ ముందర దారి కనబడుతుందా, ఇవి సైక్లింగ్ ట్రాక్స్. ఇలా ఈ కోస్టల్ ఏరియాలో సముద్రం పొడవునా ఈ పైన నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి ఈ సొక్చో నుండి కిందకి బూసాన్ వరకు సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి. లోపలికి వెళ్ళే వస్తాను. ఆ రోజు రాత్రి చూపించాను కదా, ఇప్పుడు తెల్లవారుజామున చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ సర్ఫింగ్ చేసేదానికి కూడాను ఇక్కడ ఉన్నాయి. వాటిని రెంట్ తీసుకొని ఈ పక్క చేస్తుంటారు ఎక్కువగా, ఈ పక్క రారు, ఈ పక్క స్విమ్మింగ్ చేస్తుంటారు. నేను నిన్న వచ్చి చూసినప్పుడు ఈ పక్క సర్ఫింగ్ చాలా మంది చేస్తున్నారు. నేను మీకు నార్త్ కొరియా రెఫ్యూజీస్ ఉన్నటువంటి విలేజ్ని చూపించాను కదా, అది ఆ రెడ్ బ్రిడ్జ్ ఉందా, దానికి అవతల ఉంది. ఇంకా మా పాప ఇక్కడ లోపల పోతుంది. ఆ రోజు రాత్రి వచ్చాము.
ఇప్పుడు పగలు వెళ్తున్నాము. నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను మా ఫ్రెండ్స్తో కలిపి ట్రిప్ వేసానని చెప్పాను ఇంతకుముందు. అప్పుడు కూడా అంతే, మేము రిటర్న్లో వచ్చేటప్పుడు స్టార్ట్ అయిందంట వర్షము. కారులో వస్తుంటే భయంకరంగా ఉండింది వ్యూ అయితే సముద్రం దగ్గర. సముద్రం పొడవునా వచ్చాము అప్పుడు కోస్టల్ ఏరియాలో. రిటర్న్లో వచ్చేటప్పుడు చాలా బాగుండింది అప్పుడు. ఇక్కడ చూడండి నీళ్ళు కూడా చాలా బాగా ప్యూర్గా ఉన్నాయి, బురద అవడం లేదు. ఈత కొట్టడానికి కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి ఎంత బాగుందో. ఎవరన్నా పొరపాటున సముద్రంలో కన్నా పడిపోతే లైఫ్ జాకెట్ల కోసము ఇక్కడ ఒక చిన్న ప్లేస్ పెట్టారు, దాన్ని తీసుకొని వాళ్ళకు విసిరేయచ్చు. ఇది ఫిష్ షేప్ చూడండి ఎంత బాగుందో. ఇంక ఇక్కడ లోపల పోయే కొద్దీ ఇంకా బాగుంది, కానీ వాళ్ళు అక్కడికే క్లోజ్ చేసేసారు. ఇంకా అవతలకి వెళ్ళొచ్చు కొద్దిగా ముందరికి. నిన్న బాగా ఎగురుతున్నాయి, ఈరోజు అంతా అక్కడే కూర్చున్నాయి, కదలడంలే. అప్పుడే ఇక్కడ ఈ అనరకాయని చూపించాను కదా,
Five.
అది చూడండి దగ్గరకు వచ్చి చూపిస్తున్నా. ఇక్కడ నుండి చూడండి సిటీ మొత్తం ఆల్మోస్ట్ కనబడిపోతుంది. ఇంకా అవతలనే వీళ్ళ సిటీ హాల్ ఉంది, ఈ సొక్చో సిటీ యొక్క హాల్, అంటే I mean వాళ్ళ మున్సిపల్ ఆఫీస్ మాదిరిగా అనమాట, సిటీ హాల్ అంటారు. బీచ్ దగ్గర ఇలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. ఇంకా వెనకాల కనపడేటివి, ఇళ్ళ మధ్యలో కనపడేటివి మౌంటైన్స్. నీళ్ళు వెళ్ళిపోతే ఇంకా వేరే ఊరికి వస్తున్నాం, యాంగ్ యాంగ్ ఏదో వేరే ఊరు వస్తుంది. తుంపర కొంతసేపు పడింది, మళ్ళీ ఆగిపోయింది. చినుకులు కొద్దిగా గట్టిగా పడుతున్నాయి.
Mana
సముద్రం పక్కనే రూమ్ కాబట్టి త్వరగా వెళ్ళిపోవచ్చు. అదే రెండోది.
Papa.
చూడండి వర్షము పడుతుంది, అక్కడ క్లియర్గా కనబడుతుంది సముద్రం పైన వర్షం పడేది, దగ్గరలోనే అది. ఇంకొక రెండు గంటల్లో మేము బస్ ఎక్కి మళ్ళీ సౌల్ సిటీకి వెళ్ళిపోతాము. మేము కరెక్ట్గా ఇంకా హోటల్ ఖాళీ చేసే సమయానికి వాన పడుతుంది, త్వరగా పోవాలా. ఇంకో ఇరవై నిమిషాల్లో బస్సు ఉంది, ఏమంటే కొద్దిగా ముందరే ఉంది బస్ స్టాప్. సిటీలో కూడా బస్ స్టాప్ చూడండి ఎలా ఉందో. ఇంకొక పది నిమిషాలు ఉంది, పది నలభైకి మా బస్సు, పది ఇరవై ఐదుకి వచ్చాము. నేను ఇంకా టికెట్లు తీసుకోవాలి ఇక్కడ. నేను నా క్రెడిట్ కార్డ్తో టికెట్స్ బుక్ చేశాను కదా, ఇక్కడ ప్రింట్ తీసుకోవాలా. నేను మొన్న బస్సు వచ్చేటప్పుడు చూపించలేదు కదా టికెట్ ఎట్లా ప్రింట్ తీసుకోవాలని. మనం ప్రింట్ ఎట్లా తీసుకోవాలంటే ప్రింట్ టికెట్స్ తీసుకొని మనము ఏ కార్డు అయితే పెట్టింటామో ఆ కార్డు అక్కడ పెట్టామంటే మనము బుక్ చేసుకున్నటువంటి టికెట్లు వచ్చేస్తాయి. ఇక్కడ చూపిస్తుంది, దాన్ని క్లిక్ చేసుకొని టికెట్ ప్రింట్ కొట్టేసినామంటే ఇక్కడ డిఫరెంట్గా ప్రింట్ అవుతున్నాయి చూడండి. మన సౌల్లో తీసుకున్నప్పుడు వేరేగా ఉండే, ఇక్కడ వేరేగా పేపర్లో వచ్చాయి ఇవి. సౌల్కి వెళ్ళే బస్సులో ఇక్కడ వస్తాయి. అక్కడ బోర్డుకు ఉంది చూడండి సౌల్ అని. ఇంకా మొన్న మా బస్సు కంటే ముందు ఇంకో బస్సు వచ్చింది కదా, ఈరోజు అలాంటి బస్సు వచ్చింది మాకు రిటర్న్లో. ఈ బస్సులోనే వెళ్తున్నాము. అతను డ్రైవరు. మా లగేజ్ ఉంటే మొత్తం కింద పెట్టేశాను. ఇక్కడ పైన చూపిస్తుంది టెన్ ఫార్టీ బస్సు సొక్చో నుంచి సౌల్కి. ఈ బస్సు కూడా చాలా బాగుంది. సీటింగ్ కొంచెం డిఫరెంట్ ఉంది. ఒక సింహాసనం లెక్క ఉన్నాయి సీట్లు చూడండి. ఇక్కడ చూడండి, ఈ బస్సులో పక్కన టిష్యూలు రోల్స్ కూడా పెట్టారు. ఈ పక్క ఆ పక్క పొడవునా ఉన్నాయి. ఇంకా సొక్చో సిటీకి బాగా చెప్పేస్తున్నాము. మేము బయలుదేరే రోజు వర్షం పడుతుంది కాబట్టి మాకు పెద్దగా ఏం ప్రాబ్లం లేదు. ఉన్న రోజులంతా ఎండ ఉండింది. బస్సులో ముందర కెటిల్ ఉంది, కాఫీ స్టిక్స్ ఉన్నాయి, కాఫీ తాగడానికి కప్పులు కూడా ఉన్నాయి చూడండి. డ్రైవర్ ఏదైనా అనౌన్స్ చేయడానికి మైక్ ఉంది. డ్రైవర్ సీట్ చూడండి ఎట్లుందో. పైకి ఎక్కేదానికి కూడా ఎంత సాఫ్ట్గా ఉందంటే సూపర్గా ఉంది డ్రైవర్ సీట్ కూడా. ఇంకా బస్ చూడండి. సో మధ్యలో ఒక చోట ఆపారు, ఇంకొక ఫార్టీ మినిట్స్. నేను మొన్న వెళ్ళేటప్పుడు చూపించాను కదా, ఇలా మధ్యలో పాయింట్లో బస్సును ఆపుతారని. ఇది వేరే పాయింట్ అనమాట. ఇంతకుముందు పోయేటప్పుడు వేరే చోట ఆపుతారు, ఇట్లా వచ్చేటప్పుడు ఇంకో చోట ఆపుతున్నారు. టోల్ గేట్ వస్తుంది చూడండి. బస్సు ఎంత ఫస్ట్ స్పీడ్కి వెళ్ళిపోతుందో అంతా ఆటోమేటిక్గా సెన్స్ అయిపోతుంది. సిటీలోకి ఆల్మోస్ట్ ఎంటర్ అయిపోతున్నాము. వచ్చేసాము. ఇంకా థర్టీ మినిట్స్ చూపిస్తుంది రైట్ టైం అయితే. టెన్ ఫార్టీకి ఎక్కాము, టైం ఇప్పుడు ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. ఇదే అనమాట హాన్ రివర్. ఈ ఎండ్లో కనబడుతుంది చూడండి. నేను ఎక్కువగా మీకు సిటీ లోపల చూపించింటాను. ఇది సిటీ లోపలికి ఎంటర్ అయ్యే ప్లేస్ ఇది. ఇంకా లొట్టే వరల్డ్ టవర్ వచ్చేసింది. దీని దగ్గరగా బస్సు ఆపితే నేను మా ఇంటికి ఇంకా ఈజీగా వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ ఎవరు బస్సు ఆపరు అనమాట. మనం ఎక్కిన చోట నుండి దిగే లాస్ట్ స్టాప్ వరకు ఎక్కడ ఆగరు, ఎక్కడ ఆపరు, లాస్ట్ నుండి దిగల్లా. ఇంకా అలాగే ఈ గంగ్నామ్ బిల్డింగ్ కనబడుతుంది చూడండి. నేను ఈ పక్కన అంతా సైకిల్ తొక్కుని వస్తాను కదా, ఈ కింద ట్రాక్స్లోనే నేను మా ఇంటి దగ్గర నుంచి సైకిల్లో వస్తాను. చూడండి గంగ్నామ్ బిల్డింగ్ కనబడుతుంది. వచ్చేసాము. అదిగోండి Seoul express bus terminal. Bus లోపలికి వెళ్తుంది చూడండి. Seoul express bus terminal.
వచ్చేసింది ప్లాట్ఫామ్లోకి. ఇందుకే వెళ్ళా దిగాము. ఇలా బస్ టెర్మినల్ లోపలనే మనకి సబ్వే లైన్ కనెక్షన్ ఉంటుంది. చూడండి, లైన్ నెంబర్ చేశారు మూడు ఏడు తొమ్మిది. ఈ డైరెక్షన్లో వెళ్తే మనకు కనెక్ట్ అవుతాయి. మా బాబు ఏదో ఇక్కడ స్క్రీన్ ఉంటే దాన్ని ప్రెస్ చేయాలంట. ఇది వద్దు, మధ్యలో ఒకటి, మళ్ళీ కింద మొత్తం ఇదంతా కొరియర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మళ్ళీ పైది వద్దు, పైది పైది బస్ టైమింగ్స్ వస్తాయి, పైన వద్దు, ఇది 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 ఇదిగో బస్ అంతా వస్తాయి. అవన్నీ బస్ టైమింగ్స్ వచ్చేసి ఇంకా చాలా ఊర్లు పోతాయి కదా. చూడండి లోపల వెయిటింగ్ ప్లేస్లో ఎంత బాగుందో. ఇప్పుడు వెనక నుంచి నడుచుకొని వస్తున్నాను కదా నేను సొక్చోకి, ఇక్కడే ఎక్కాను బస్సు అప్పుడు నైన్టీన్త్ ప్లాట్ఫామ్లో.